తాళ్లరేవు మండలం గాడిమొగ గ్రామం చిన్నవలసలకు చెందిన నిండు గర్భిణి Kakinada లో చికిత్స పొందుతూ వైద్యం వికటించి ఇటీవల మృతి చెందింది. అయితే వైద్యుల నిర్లక్ష్యమే ఆమె మరణానికి కారణమని ధృవీకరించిన వైద్యశాఖ సంబంధిత వైద్యులపై చర్యలు తీసుకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సోమవారం మృతుని నివాసానికి జిల్లా వైద్యాధికారి నరసింహనాయక్ వచ్చి పరామర్శించి ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఆమె భర్త మల్లేశ్వరరావు, కుమార్తె, ఇతర కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు నెహ్రూ, రాణి, కుమార్, ఇతర వైద్యులు, గ్రామ ఉప సర్పంచ్ కొక్కిరిగడ్డ లోకేష్ తదితరులు ఉన్నారు.
కాజ్ కూడా చాలా కాంట్రవర్సీగా ఉంది. సో దాని మీద డీటెయిల్ ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. తప్పు జరిగిన వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దాని గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద డీటెయిల్గా ఎంక్వైరీ చేసి మరి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ని అలానే డిఎంఈ గారిని ఎంక్వైరీ ఆఫీసర్ చేశారు. మరి ఈరోజు నేను ఇక్కడికి డిఎంహెచ్ఓగా నేను community based maternal death audit చేయడానికి వచ్చాను. వచ్చి ఆ పాపని అలానే వాళ్ళ హస్బెండ్ని తో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఆర్థిక సహాయం అడుగుతూ ఉన్నారు. డెఫినెట్గా డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ కలెక్టర్ గారితో అలాగే పై అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తాం.